తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. మా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు. ఇప్పుడు మనం మే నెలలో 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వివిధ రాసుల వాళ్ళకి, అంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఫలితాలు ఏమిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. karkataka rasi. ఈ మే నెలలో karkataka rasi వాళ్ళకి ఒక్క శని ప్రభావం తప్ప అద్భుతమైన యోగాలు ఉన్నాయండి మీకు. పైగా గురుడు కూడా మారుతున్నాడు కదండి, యోగమే. అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీ చంద్రుడు చూసుకుంటే అద్భుతంగా ఉంది. మీ రాశి వాళ్ళకి ఈ నెల నుంచి ఇంకా సంవత్సరం పాటు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశాలే ఉండవండి. ప్రతిదీ కూడా ముందంజలో ఉంటారు. అంటే మీకు సపోజ్ మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు, లేకపోతే ఇంకో లేకపోతే కొంతమంది ఏమంటారంటే పెళ్ళిళ్ళ కోసం, ఇలా ఏ భావంలో ఉంటే ఆ భావంలో మీరు సక్సెస్ అవుతారు. పైగా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వం మీకు బాగా ఉంది. అందుకని మీకు చాలా మంచి ప్రభావం, చాలా ప్రభావం బాగుందండి. కానీ ఇక్కడ ఏమైందంటే శని ప్రభావం మీ అంటే ద్వితీయ స్థానానికి శని దృష్టి ఉండడం వలన చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఫైనాన్స్ విషయంలో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావచ్చు. కానీ మీ ద్వితీయాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు, లాభస్థానంలో కూడా వచ్చేస్తున్నాడు. కాబట్టి ఫైనాన్షియల్గా కూడా ఏమాత్రం ఇబ్బంది పడరు. 15వ తారీఖు వరకు దశమ స్థానంలోను, 11 తర్వాత ఏమో ఈ 15వ తారీఖు నుంచి లాభంలో రవి, లాభంలో గురుడు అంటే మాట్లాడే సామాన్యమైన యోగం కాదు. ఖచ్చితంగా మే నెల మొత్తం కూడా మీరు డబ్బులు తేలియాడతారంటారు సార్. అంటే డబ్బులు తేలియాడంటే ఇన్ the sense ఆనందోత్సవాలతో ఉంటారు, దేనికి లోటు లేకుండా ఆనందంగా ఉంటారని చెప్పడం. డబ్బులకి లోటు లేదంటే అర్థం అది. అంటే సపోజ్ మీరు గాయని గాయకులు అనుకోండి, మంచి మంచి ఆపర్చునిటీస్ రావడము, దానివల్ల ధనయోగం ఉండడము. రచయితలు అనుకోండి, రచయితగా బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించడము. తర్వాత యాంకరింగ్, మీరు టీవీలో చేయొచ్చు, ఇలా యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడున్నా సరే మంచి పేరు ప్రఖ్యాతులు మంచి తీరతాయి మీకు ఖచ్చితం. అలాగే డబ్బింగ్ ఆర్టిస్టులు, అలాగే అలాగా వాగ్ధాటి మీకు బాగా ఎక్కువ ఉంటుంది, దాని వలన ఉపయోగమో ధనయోగం ఉంటుంది అని చెప్తున్నా. అలాగే మూడో భావంలో కేతు అద్భుత యోగం అండి. మూడో భావంలో కేతుకి గురుదృష్టి మరిగా ఉంది. అంటే మీరు బాగా నేమ్ అండ్ ఫేమ్, మీ వే ఆఫ్ living style అద్భుతంగా ఉంటుంది. మీ తమ్ముళ్ళకి చాలా బాగుంటుంది. అంటే మీ తోబుట్టువులకి చాలా చాలా అంటే డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ధైర్యం బాగా ఎక్కువ అండి మీకు. నేమ్ అండ్ ఫేమ్ ఎక్కువ. ఒక పని పట్టుకున్నారంటే ఏ పనిలో సాధన, ఏదైనా పని చేయాలనుకుంటే ఆ పనిలో నిమగ్నం అయిపోయి పని సాధిస్తారు అన్న సందేహం లేదు. అలాగే శుభవార్తలు కూడా వింటారండోయ్. ఈ నెల మొత్తం కూడా శుభవార్తలు వినడము, మంచి మంచి కార్యక్రమాలు పాల్గొనడము, ఆనందంగా ఉండడము, స్పోర్ట్స్ బాగా ఆడడము, అలా చెప్పుకుంటే చాలా ఉందండి. ఫోర్త్ భావాధిపతి మీ శుక్రుడు అయ్యాడు కదా. ఫోర్త్ భావాధిపతి శుక్రుడు మంచివాడు కాదు కదా, 12వ భావంలో ఉన్నాడు, 12th హౌస్లో ఉన్నాడు, 11వ భావంలో కూడా ఉన్నాడు, 10th హౌస్లో కూడా ఉన్నాడు. ఏదేమైనా ఫోర్త్ భావం బాగుంది కాబట్టి, శుక్రుడు మంచివాడు కాదు అయినప్పటికీ మంచి బాగుంది కాబట్టి వ్యవసాయదారులకి పంటలో నష్టం రాకుండా శుభాలే జరుగుతాయి. అలాగే మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి కానీ మీ ఎడ్యుకేషన్ కానీ మంచి బాగా డెవలప్మెంట్స్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. సంతానం విషయం చూసుకుంటే అద్భుతంగా ఉంది. ఇంతకుముందు సంతానం వలన చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు. ఇప్పుడు అంటే సంతానం క్రియేట్ చేశారని అర్థము. మీకు ఇప్పుడు గురుదృష్టి కూడా పంచమ భావానికి ఉంది కాబట్టి సంతానం వలన మీకు ఇబ్బంది కలగదు, ఖచ్చితంగా ఉంటుంది, డెవలప్మెంట్స్ ఉంటాయి. అలాగే మీకు జనాకర్షణ ఎక్కువ, సాహిత్య రంగం అంటే మక్కువ, బాగా మంచి అద్భుతంగా సాహిత్యం అంటే మీకు బాగా ఇష్టం. పంచమభావం చూశారంటే మనం ఎక్కువగా సినిమా రంగం, టెలివిజన్ రంగం, సంగీత, సాహిత్య, నృత్య కళాకారులకి అంటాం కదా. ఇంతకుముందు వాళ్ళు అంటే కర్కాటక రాశి అంతా బాగాలేదు, శని దృష్టి ఉంది కాబట్టి పంచమ స్థానానికి. ఇప్పుడా గురుదృష్టి ఉంది కాబట్టి ఆ శని వల్ల వచ్చే దోషాలు పరిహారం అయ్యి గురు ప్రభావం వలన ఖచ్చితంగా మీరు ముందంజలో ఉంటారు. స్టాక్ మార్కెట్లో ఉన్నారనుకోండి, ఇంతకుముందు అన్ని లాసులు వచ్చాయి మీకు, ఇప్పటి నుంచి లాసులు తగ్గుముఖం పడతాయి, డెవలప్ అయిపోతూ ఉంటారు. ఇంక సప్తమ స్థానం చూసుకుంటే ఇంత భార్యాభర్తలు గొడవలు, కోట్లాట్లు, తిట్లు, దూరంగా ఉండిపోవడము, అసలు డైవర్స్ ఇవి ఒకరి ఉండే చిన్న చిన్న ప్రాబ్లం వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఉండే. కానీ ఇప్పుడు భార్యాభర్తల వలన ఏమాత్రం ఇబ్బంది రాదు, కలిసిపోతారు. ఒకళ్ళ పట్ల ఒకళ్ళ ప్రేమ పెరుగుతుందండి ముందర, అది అదృష్టం కదా. అట్లా అద్భుతంగా ప్రేమ ఉండడం చాలా బాగుంటుంది. అలాగే మీ బిజినెస్ని విస్తరణ చేస్తారు, బిజినెస్ పార్ట్నర్స్లో బాగా ఆనందకరంగా ఉంటారు, విహారయాత్రలు చేస్తారు, కొత్త కొత్త బట్టలు కొనుక్కుంటారు, బంగారం ఆభరణాలు కొనుక్కుంటారు. ఖచ్చితంగా సప్తమ భావం కంఫర్టబుల్నెస్, దీన్నే సప్తమ భావాన్నే విజయస్థానము, అలాగే కళత్ర స్థానం అంటాం కదా, బ్రహ్మాండంగా ఉంది. అష్టమ స్థానంలో దోషం శని. ఇక్కడ శని ప్రభావం ఎప్పుడైనా మనం శని మిగతా రాశుల రాశులన్నీ బాగున్నాయి, శని కదా ఏం చేస్తాడులే అని మాత్రం అనుకోకూడదు. శని ప్రభావం శని దోషమే, అందుకని శని నెగ్లెక్ట్ చేయకూడదు. శని మనం కారకత్వం అంటే ఓం శం శని యొక్క ప్రభావం తగ్గాలంటే ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః అనే మూలమంత్రం జపించడము, గాయత్రి మంత్రం రోజుకు 100 సార్లు 40 రోజులు చేయండి. వాగ్దాటి పెరుగుతుంది, వాక్చాతుర్యం పెరుగుతుంది, మీరు చెప్తున్న ప్రతి మాట సక్సెస్ అయిపోతుంది. వాక్శుద్ధి అండి, వాక్శుద్ధి పెరుగుతుంది. ఆస్ట్రాలజర్స్ ఉన్నారు కదా, మీ దగ్గర చాలామంది జాతకాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, ఆస్ట్రాలజర్స్ బ్రహ్మాండంగా ఉంటుంది, వాగ్దాటి బాగుంటుంది. గాయత్రి మంత్రం చేయాలి. అలాగే శని ప్రభావం తగ్గాలంటే ఆంజనేయ స్వామి పూజలు కూడా చేసుకోవాలి. ఇవన్నీ మీకు తెలిసిన తెలియనివి ఏం కాదు. కాకపోతే తల్లిదండ్రుల సేవలు, ఓల్డ్ ఏజ్ పీపుల్ అంటే ముసలి వాళ్ళు ఉంటారు సార్, అది ఏజ్డ్ పర్సన్స్, వాళ్ళకి సేవలు చేయడము. ఇలాగా మీరు అనాథ శరణాలయంలో ఉంటారు కదా వాళ్ళు, ఓల్డ్ ఏజ్ హోమ్లో అంటారే, వాళ్ళకి సహాయం చేయడం వల్ల శని వలన వచ్చే దోషాలు మీకు పరిహారం అవుతాయి. వెంకటేశ్వర దగ్గర దీపారాధన, అలాగే శ్రీ కొంతమంది శివాభిషేకాలు చేసి ప్రభావం వల్ల తగ్గుతాయి. ఇది పక్కన పెడదాం. రాహు భాగ్యస్థానంలో బుధ శుక్ర రాహులు అండి. ఈ కాంబినేషన్ చాలా చాలా పర్ఫెక్ట్. రాహు జలతత్వ రాశిలో, మీదే జలతత్వ రాశి, ఆయన జలతత్వ రాశిలో రాహుతో కలిసిన బుధుడితో కలిసిన ఉన్నాడు, కుజుడు కూడా ఉన్నాడు. అంటే ఈ భాగ్యస్థానం ఏం చేస్తుంది అంటే ఏం ఫలితాలు ఇస్తుంది? ముఖ్యంగా వాటర్ సైన్ అంటే మీరు గంగా నది స్నానాలు, పుణ్యనది స్నానాలు, సరయూ నది స్నానాలు, మీరు ఎక్కడ ఉంటే ఆ భావంలో స్నానాలు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు మే నెలలో. సపోజ్ ఈ పుష్కరాలు ఉంటాయి కదా, నర్మదా నర్మదా అంటాం కదా, నర్మదా నది తలుచుకుంటేనే పుణ్యం కదండి. నర్మదా నదిలో స్నానాలు చేస్తున్నారు కదా అప్పుడు, అంటే మీకు ఈ నెల ఈ వారం 12 రోజులు కూడా పుష్కర స్నానాలు చేసి అంత అదృష్టము, యమదండం నుంచి యమ భయం నుంచి తప్పించుకుంటారు కదా, ఉండదు. ఆఫ్టర్ డెత్ 100 సంవత్సరాల తర్వాత ఎవరైతే పుణ్యక్షేత్రాలు ఈ నదిలో స్నానం చేస్తారో వాళ్ళకి యమదండన ఉండదు. అది పక్క పాయింట్ పెడదాం. ఫారిన్ కంట్రీస్కి వెళ్తారండి. బుధుడు రవి బుధుడు అంటే బుధ రాహుల్ కాంబినేషన్ వల్ల మీరు వ్యాపార రీత్యా, ఉన్నతమైన విద్య రీత్యా మెడిసిన్స్ అవ్వచ్చు, ఎంఎస్ కోసము ఇంజనీరింగ్ ఎంఎస్ అవుతారు సరే, వాటి కోసం ఏదైనా సరే విదేశాలు వెళ్తారు. స్పోర్ట్స్ రంగంలో బాగా విజయం సాధిస్తారు. భాగ్యస్థానం కదండి, భాగ్యంలో బుధుడు అంటే మాట విష్ణు స్థానంలో బుధుడు ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే 12th house lord 9th house, foreign countries ఖచ్చితంగా వెళ్తారు. 9th house lord 12th హౌస్లో ఉన్నా, 12th house lord 9th భావంలో ఉన్నా విదేశ పర్యటన తప్పదు. పైగా మీకు అద్భుతమైన యోగాలు కూడా ఉన్నాయండి. మంచి బాగా యోగాలు అంటే స్పోర్ట్స్ ప్రకారము, స్పోర్ట్స్ వలన లేకపోతే మీరు తోబుట్టువుల వలన విదేశాలు వెళ్ళడము, భాగ్యస్థానం బాగా బాగుండడము, అలాగే మీ తోబుట్టువులు బాగుండడము, పుణ్యనదుల్లో తీర్థయాత్రలు చేయడం, ఎన్నో పుణ్య కార్యక్రమాలు, భాగ్యస్థానం అంత అద్భుతంగా ఉంది అంటే సందేహం లేదు. దశమంలో రవి, ఇది చూడండి ఇక్కడి నుంచి అద్భుతం. దశమ రవి బుధులు అంటే దశమంలో రవి బుధులు శుక్రులు కూడా ఉన్నారు. శుక్రుడు మంచివాడు కానీ అయినప్పటికీ కూడా దశమంలో శుక్రుడు ఏమీ చెడు చేయడండి. రవి బుధుల కాంబినేషన్ ఏమవుతుందంటే డాక్టర్స్గా ఉన్న వాళ్ళకి, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా మంచి జరుగుతుందండి. అలాగే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ అంటాం కదా, chartered accountancy, cost accountancy, auditors అంటాం కదా, స్టాట్యుటరీ ఆడిటర్స్, గవర్నమెంట్ ఆడిటర్స్ అంటాం కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే జాతకాలు చెప్పేవాళ్ళు, ఆస్ట్రాలజర్స్ వాళ్ళకి బాగుంటుంది. మ్యాథమెటిషియన్స్, శాస్త్రవేత్తలకి వాళ్ళు కూడా మంచి మంచి కార్యక్రమాల్లో మంచి ముందంజలో ఉంటారు. దశమస్థానం కదండి, దశమంలో రవి దిగ్బలుడు కదా, the second house lord దశమంలో అంటే రాజకీయ రంగంలో కూడా మీకు కొద్దో గొప్ప ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయండి. ఒక సినిమాలో వచ్చే దోషాలు తప్ప భాగ్య రాజ్య లాభస్థానం ఎక్కడ చెడిపోయింది? బ్రహ్మాండంగా ఉన్నారు కదా. అంటే మీరు రాజకీయ రంగంలో, పొలిటికల్ రంగంలో ఉన్న జనాకర్షణ పెరగడము, ఒకవేళ మీ ఎలక్షన్స్లో ఉంటే గెలుపు పొందడానికి అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. దశమ రవి లాభంలో రవి బ్రహ్మాండంగా ఉన్నారు. సరే, ఈ పక్క పెడితే మీకు రవిబుధుల కాంబినేషను గవర్నమెంట్ ఆర్గనైజేషన్లోనూ బిజినెస్ రిలేటెడ్ ఇండస్ట్రీస్లో పనిచేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలాగే రవిబుధుల కాంబినేషన్ వల్ల మీకు ఏంటంటే రవిబుధుల కాంబినేషన్ వల్ల కూడా కొంతమందికి సాఫ్ట్వేర్ రంగం ఉంటుంది సార్, ఆ సాఫ్ట్వేర్ రంగంలో కూడా డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఏదేమైనా లాభస్థానంలో రవితో కలిసినటువంటి గురుడు ఉన్నాడండి, అది పర్ఫెక్ట్గా చాలా మంచిది. పక్కన 11 కూడా 11లో ఉన్నాడు. అంటే ఏంటంటే రవే 11వ భావంలో అంటే అసలు తిరుగులేని జాతకం అని అర్థం. ఈ నెల మొత్తం కూడా గురుడు కూడా 11 అదే 11 12 నెలల పాటు మీకు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి గురు బలము రవి బలం తోడైపోయిందండి. అంటే మీకు ఇక నుంచి ఆనందకరంగా బాగా ఉంటారు తప్ప చెడు భావము, బాధలు పడిపోవడం ఏమీ ఉండవు. చాలా చాలా బాగుంది. మీరు రాజకీయ రంగంలోనూ, స్పోర్ట్స్ రంగంలోనూ, సినిమా రంగంలోనూ, మీ చేస్తున్న బిజినెస్ రంగంలోనూ, అయితే ఉద్యోగ రంగంలో ఎక్కడున్నా సరే మీరు విజయం సాధించి తీరుతారు. మీ అన్నయ్యలకి చాలా బాగుంటుందండి, అన్నయ్యలకి అక్కలకి చాలా బాగుంటుంది. కంటిన్యూస్ ఫ్లో పని ఉంటుంది. మీకు చాలా అద్భుతమైన ఫలితాలు ఉండి తీరుతాయి అన్న సందేహం లేదు. ముఖ్యంగా మీరు సూర్య భగవాన్ ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు దక్కుతాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.